హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసరికి ఆర్ఆర్బి నుంచి మొత్తం కూడా 615 స్టేషన్ మాస్టర్ పోస్టుల నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో దానికి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి, శాలరీ ఎంత ఉంటుంది, ఏ జిల్లాల వైజ్ ఉంటుంది, సో ప్రతిదీ కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయవలసింది ఒకటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Railway RRB station master details అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి అనమాట. సో మర్చిపోవద్దు, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ RRB station master post details అయితే చూసేద్దాం. సో ముందుగా ఈ రైల్వే శాఖలో మొత్తం కూడా 615 స్టేషన్ మాస్టర్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో ఏదైనా డిగ్రీ పాస్ అయిన వారు అక్టోబర్ 21 నుండి నవంబర్ 20 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఈ స్టేషన్ మాస్టర్కి వచ్చేసరికి అర్హత ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, అలాగే ఏజ్ లిమిట్, శాలరీ డీటెయిల్స్, అలాగే దరఖాస్తు విధానం అంటే అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో డీటెయిల్స్ చూద్దాం. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ అంటే ఆర్ఆర్బి నిరుద్యోగ యువతకు మరొకసారి గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. సో ఈ RRB NTPC recruitment 2025 నుంచి భారీ ఉద్యోగ నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో ఇందులో మొత్తం కూడా 615 పోస్టులు అయితే అంటే స్టేషన్ మాస్టర్ పోస్టుల కోసం అయితే భర్తీ చేయనున్నారు. ఏదైనా డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవచ్చు. సో అక్టోబర్ 21 నుంచి నవంబర్ 20 వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తారు. సో ఇంకా ఈ RRB NTPC station master notification 2025 గురించి సో ఈ పోస్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే సంస్థ పేరు వచ్చేసరికి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ఆర్ఆర్బి అనమాట. సో పోస్ట్ పేరు వచ్చేసరికి స్టేషన్ మాస్టర్, అలాగే మొత్తం వేకెన్సీస్ వచ్చేసరికి 615 అనమాట. సో జీతం అంటే శాలరీ స్టార్టింగ్ వచ్చేసరికి 35,400 వరకు ఉంటుందన్నమాట. సో అర్హత ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉంటే చాలన్నమాట. సో దరఖాస్తు మోడ్ వచ్చేసరికి ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చు. అది ఎలా అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం చెప్తాను. సో దరఖాస్తు ప్రారంభం వచ్చేసరికి 21 అక్టోబర్ 2025 అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసరికి 20 నవంబర్ 2020 వరకు కూడా టైం ఉంది. సో ఈ RRB NTPC recruitment 2025 railway శాఖలో మొత్తం కూడా 8,850 ఖాళీలు ప్రకటించారు. అందులో సో ఆల్రెడీ మనకు ఆర్ఆర్బి నోటిఫికేషన్ వచ్చింది, అంటే 8,850 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయని తెలుసు. సో ఇందులో స్టేషన్ మాస్టర్ పోస్టులు వచ్చేసరికి 615 స్టేషన్ మాస్టర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి అన్నమాట. సో ఈ పోస్టులు ప్రతి ఆర్ఆర్బి జోన్లో అవసరానికి అనుగుణంగా భర్తీ చేస్తారు. అంటే గుర్తింపు పొందిన ఏదైనా విశ్వవిద్యాలయం నుండి ఏదైనా డిగ్రీ పాస్ అయ్యి ఉండాలన్నమాట. సో ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు. అంటే కొత్తగా గ్రాడ్యుయేట్ అయిన వారు కూడా దీనికి సూపర్ ఛాన్స్ అనమాట, దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 to 36 years అనమాట. సో అలాగే మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 సంవత్సరాల సడలింపు కూడా ఉంటుందన్నమాట. ఓబీసీ వాళ్ళకైతే 3 సంవత్సరాలు. నెక్స్ట్ దరఖాస్తు ఫీజు వచ్చేసరికి జనరల్ అండ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 500 అనమాట. మిగతా ఎస్సీ ఎస్టీ అండ్ ఫీమేల్స్కి అయితే 250 రూపీస్ ఫీజు అనమాట.
సో ఇది సిబిటి ఎగ్జామ్ హాజరైన తర్వాత కొంత ఫీజు తిరిగి చెల్లిస్తారు. సో చూడండి, మనకి సిబిటి ఎగ్జామ్కు హాజరైన తర్వాత కొంత ఫీజు అన్నది వెనక్కి తిరిగి మళ్ళీ చెల్లిస్తారనమాట. సో నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఈ స్టేషన్ మాస్టర్ ఎంపిక 3 దశల్లో జరుగుతుందనమాట. అంటే CBT 1, CBT 2 and third one వచ్చేసరికి document verification and medical exam కూడా ఉంటుంది. చివరిగా మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారనమాట. సో నెక్స్ట్ శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే శాలరీ అండ్ చూడండి జీతం మరియు సౌకర్యాలు చూసుకుంటే స్టేషన్ మాస్టర్ పోస్టుల యొక్క జీతం వచ్చేసరికి స్టార్టింగ్ 35,400 అనమాట. సో అదనంగా డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ వంటి అలవెన్స్ కూడా అందిస్తారు. సో మొత్తం నెలకు 60,000 వరకు ప్యాకేజ్ రావచ్చు. సో నెలకు వచ్చేసరికి 60,000 వరకు కూడా రావచ్చు అనమాట. ఈ ఆర్ఆర్బీలో స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు అంటే ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. సెక్యూరిటీ జాబ్ అండ్ మనకి ఒక గౌరవం, రెస్పెక్ట్ అండ్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా చూసుకుంటే దరఖాస్తు విధానం, how to apply, అసలు ఎలా అప్లై చేసుకోవచ్చో స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాం. సో ముందుగా అధికారిక వెబ్సైట్ లింక్లోకి అయితే ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, లేదంటే నేను డిస్క్రిప్షన్లో అయినా మెన్షన్ చేస్తాను, చూడండి, చెక్ చేయండి. సో ముందుగా వెబ్సైట్ లింక్లోకి వెళ్ళి RRB NTPC recruitment 2025 link మీద క్లిక్ చేయాలి. అవసరమైన వివరాలంటే మీ పర్సనల్ డీటెయిల్స్, అక్కడ అడిగిన పర్సనల్ డీటెయిల్స్ అన్నిటిని కూడా ఫిల్అప్ చేసి అవసరమైన డాక్యుమెంట్స్ అన్నిటినీ కూడా సబ్మిట్ చేయాలన్నమాట. సో మనం సబ్మిట్ చేసే ముందు ముందు మనం పర్సనల్ డీటెయిల్స్ అలాగే అక్కడ కావాల్సిన సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని లాస్ట్లో సబ్మిట్ చేసుకుని మనం ప్రింట్అవుట్ తీసుకోవాలి. అలాగే ఫీజు కూడా చెల్లించాలండి. సో ఆన్లైన్లోనే పేమెంట్ చేయాలన్నమాట. ఇంకా మనకి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసరికి 21 అక్టోబర్ 2025 అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఎప్పటి వరకు టైం ఉంది? దరఖాస్తు చివరి తేదీ వచ్చేసరికి 20 నవంబర్ 2020 వరకు కూడా టైం ఉంది. సో ఆ లోపల మనకి ఎగ్జామినేషన్కి ప్రిపరేషన్ అండ్ అప్లై చేసుకోవడానికి, స్టేషన్ మాస్టర్కి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇంకా ఇదనమాట. ఇంకా లాస్ట్ చూసుకుంటే ఈ RRB NTP station recruitment 2025 ద్వారా మనకి రైల్వే శాఖలో పనిచేసే గౌరవ ప్రధానమైన అవకాశం అయితే అందిస్తుందన్నమాట. సో ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు అండ్ కేవలం డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మనకి శాలరీ ఏంటి, అలాగే సెక్యూరిటీ, అలాగే ప్రమోషన్స్ అన్నీ కూడా బెస్ట్ అనమాట. సో ఇది ఒక మంచి ఛాన్స్ అని అనుకోవచ్చు. జస్ట్ అప్పటికప్పుడు మనకి డిగ్రీ కంప్లీట్ అయ్యి పాస్ అయిన వారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సో మరి అస్సలు లేట్ చేయకుండా వెంటనే కూడా దీనికి ప్రిపరేషన్ అయ్యి అలాగే రెడీగా ఉండండి. 21 అక్టోబర్కి వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇదండి ఈ ఆర్ఆర్బి స్టేషన్ మాస్టర్ ఉద్యోగం నోటిఫికేషన్ డీటెయిల్స్ అనమాట. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, లైక్ చేయండి, మన డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, share and subscribe. See you to next video. Bye.